ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కుల సంఘాలు యాక్టివ్ అవుతున్నాయి. తమకు రాజకీయ ప్రాధాన్యం ఇవ్వాలంటూ బ్రాహ్మణ, ఆర్యవైశ్య సామాజిక వర్గ నేతలు సమావేశాలు నిర్వహించారు. రాజకీయ పార్టీలపై ఒత్తిడి తెచ్చేందుకు ఆర్యవైశ్య సామాజిక వర్గ నేతలు జేఏసీని ఏర్పాటు చేశారు. అటు బ్రహ్మగర్జన పేరుతో బహిరంగ సభ నిర్వహించేందుకు బ్రాహ్మణ సంఘాలు నిర్ణయించాయి. 6 సీట్లను బ్రాహ్మణులకు ఇవ్వాలని బ్రాహ్మణ సంఘాలు ప్రతిపాదన చేస్తున్నాయి. వైశ్య సామాజిక వర్గానికి 10 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాలను కేటాయించాలని ఆర్యవైశ్యులు డిమాండ్ చేస్తున్నారు. రాజకీయ పార్టీల అధినేతలను కలిసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి ఆర్యవైశ్య బ్రాహ్మణ సంఘాలు. ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ కుల సంఘాలు యాక్టివ్ అవుతున్నాయి. తమకు రాజకీయ ప్రాధాన్యం ఇవ్వాలంటూ బ్రాహ్మణ, ఆర్యవైశ్య సామాజిక వర్గ నేతలు సమావేశాలు నిర్వహించారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. పిఎంఆర్.
భోగి, సహజంగానే ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో రాజకీయ పార్టీల మీద ఒత్తిడి పెంచేందుకు, తమకు ప్రాతినిధ్యం, రాజకీయ ప్రాతినిధ్యం కల్పించేందుకు ఒత్తిడి తెచ్చే ప్రక్రియలో భాగంగా కుల సంఘాలు చాలా యాక్టివ్ అయ్యే ప్రక్రియ అనేది ప్రతి ఎన్నికల సందర్భంలోనూ జరుగుతుంది. అయితే ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాలు ఇవన్నీ చూస్తా ఉంటే కొంత కులపరమైన సమీకరణాలు చాలా ఎక్కువగా వేసుకుంటున్న పరిస్థితి పార్టీల వైపు నుంచి వచ్చిన నేపథ్యంలో ఈసారి మరింత యాక్టివ్ గా కుల సంఘాలు అనేది తెర మీదకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక 3 నెలల్లో ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ, ఎన్నికలు దగ్గర పడుతున్న ఈ సందర్భంలో కుల సంఘాలు ఒక్కొక్కటిగా యాక్టివ్ అవుతున్నాయి. దీంట్లో భాగంగా ఇవాళ అటు బ్రాహ్మణ సంఘాలు, ఇటువైపు ఆర్యవైశ్య సంఘానికి సంబంధించిన ప్రతినిధులు వీళ్ళందరూ విడివిడిగా సమావేశాలు ఏర్పాటు చేసుకున్నారు. సమావేశాలు ఏర్పాటు చేసుకుని తమకు సంబంధించిన డిమాండ్లను, అలాగే రాజకీయ ప్రాధాన్యత ఏ మేరకు కల్పించాలన్న అంశానికి సంబంధించి కొన్ని డిమాండ్లను తెర మీద పెట్టిన పరిస్థితి. మరొక వైపు బ్రాహ్మణ సంఘానికి సంబంధించిన జేఏసీ ఇవాళ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించింది. దాదాపు 1,00,000 మందితో బ్రహ్మగర్జన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి డిసైడ్ చేసిన పరిస్థితి. మరొక వైపు ఆర్యవైశ్య సంఘాలకు సంబంధించిన ప్రతినిధులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు చేపడతాం. అటు బ్రాహ్మణ సంఘాలు, ఇటు ఆర్యవైశ్య సంఘాలు సంబంధించిన ప్రతినిధులు వివిధ పార్టీలకు సంబంధించిన నేతలను కలవటం, అలాగే తమకు దామాషా పద్ధతిన సీట్ల కేటాయింపు అనేది జరపాలి అన్న డిమాండ్ కూడా తెర మీదకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగా బ్రాహ్మణ సంఘాలు అయితే ఒక 6 నియోజకవర్గాలకు సంబంధించిన పేర్లతో సహా ప్రతిపాదన పెట్టిన పరిస్థితి. మరొకవైపు ఆర్యవైశ్య సంఘాలు అయితే 10 అసెంబ్లీ స్థానాలను, 2 ఎంపీ స్థానాలను కేటాయించాల్సిందిగా కోరుతూ డిమాండ్ పెట్టి ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం, పార్టీల మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం అయితే ఈ 2 సంఘాలు ప్రస్తుతానికి చేస్తున్నాయి. మరికొన్ని కుల సంఘాలు కూడా ఇదే విధంగా కార్యక్రమాలు నిర్వహించే అవకాశాలు లేకపోలేదు. Bhogi.
Thank you PMR.